హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు GANESH BOOKSTALL MANCHERIAL వారి YouTube channel. సాయి గణేష్ బుక్ స్టాల్ అనున్నది గణేష్ బుక్ స్టాల్గా పేరు మార్చడం జరిగినది. అది మన మంచిర్యాలలోని బెల్లంపల్లి చౌరస్తా బస్టాండ్ సమీపంలో జగదంబ హీరో హోండా షోరూం ఎదురుగా జైసాయి హాస్పిటల్ దగ్గరకు మరి యూనియన్ బ్యాంకు క్రిందకు మార్చడం జరిగింది. రేమండ్ షోరూమ్ ప్రక్కన కూడా కలదు మనకు రైట్ మార్క్స్కు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్లో పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించును. ఆర్డర్పై అన్ని రకాల పుస్తకాలు తెప్పించడం జరుగుతుంది. ఎస్ఎస్సికి సంబంధించిన అన్ని రకాల స్టడీ మెటీరియల్స్, ఇంటర్కి సంబంధించిన స్టార్ క్యూ అక్షర మెటీరియల్స్, డిగ్రీకి సంబంధించిన technical series test papers and winners publication, Raghudeepaka publication, S&S publication, Anu publication, lucky publication, క్యూక్రిజన్ charts, డిఎస్సికి సంబంధించినవి, షైన్ ఇండియా మ్యాగజిన్, తర్వాత అన్ని రకాల కరెంట్ అఫైర్స్ మ్యాగజిన్స్ మన గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. మీరు ఇదివరకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ను ఏ విధంగా అయితే ఆదరించారో అదేవిధంగా మన గణేష్ బుక్ స్టాల్ను కూడా ఆదరిస్తారని, మనము రోడ్డు పైన ఉండడం కోసం బస్ స్టాప్ దగ్గర ఉంటుందన్న కారణంతో ఇక్కడకు మార్చడం జరిగినది. అది మీరందరూ తెలుసుకోగలరు. పోటీ పరీక్షల విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న మన గణేష్ బుక్ స్టాల్. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మన బుక్ స్టాల్ గురించి తెలియజేయగలరు. పేరు మార్చడం జరిగింది, అడ్రస్ మార్చడం జరిగింది. కావున మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి, ఒక్కరు కనీసం ముగ్గురికి తెలియజేస్తే మన కస్టమర్లు 4 సంవత్సర 5 సంవత్సరాలుగా ఉన్న మన శ్రేయోభిలాషకులు, పాఠకులు అందరికీ మన షాపు తొందరగా రీచ్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఒక ముగ్గురికి తెలియజేస్తే వాళ్ళు మిగతా ముగ్గురికి తెలియజేయడం వలన మన బుక్ స్టాల్ తొందరగా అందరికీ తెలుస్తుంది. కావున మీరు నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much. Please subscribe our channel.